హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అతని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు కువైట్ వాళ్ళకి మాకి ఏం వంట చేశానో చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనం అయితే చూసేయండి. ఈరోజు అయితే మాకైతే ఏం చేశాను, ఇదైతే టమాటాలు, పుదీనా, అల్లము, తెల్లగడ్డ పచ్చడి అండి. ఇదైతే కాకరకాయ తాలింపు అన్నమాట. కాకరకాయ తాలింపు మధ్యాహ్నం భోజనం అయితే. ఇక్కడైతే వడలు చేశానండి కొద్దిగా అన్నంలోకి. మరి కువైట్ వాళ్ళకి ఏం చేశానో చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చికెను, అలాగనే బీన్సికాయలు, క్యారెట్, కూస కూర అన్నమాట. ఇదైతే కువైట్ వాళ్ళకండి. చికెను, వెజిటేబుల్ కూర మధ్యాహ్నం భోజనం. ఈరోజు అయితే అందరికీ కలిపి వైట్ రైస్ అయితే చేసేసానండి. ఎలా ఉంది ఈరోజు వంట కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.